అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి వార్తలు ఉన్నాయి, మరి ఏ విధమైన వార్తలను జర్నలిస్టులు అన్నలు తీసుకొచ్చిరో చూద్దాం. మరి ముందుగా వార్త ఏందో చూద్దాం. రాయితీ రుణం దరఖాస్తు ప్రహసనం, రాజీవ్ యువ వికాసంపై స్పష్టత కరువు. రాజీవ్ యువ వికాసం దీనిపైన స్పష్టత కరువైందని చెప్పేసి అన్న చెప్తున్నాడు. మరేందో చూద్దాం. రాజీవ్ యువ వికాసం పథకం కింద రాయితీ రుణాలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న ఆశావాహులకు నిబంధనలు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. ప్రభుత్వం రూపొందించిన మార్గదర్శకాలపై అధికారుల ప్రచారం కొరవడింది. రేషన్ కార్డు లేకుండా ఆదాయ ధృవీకరణ పత్రంతో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అయితే రేషన్ కార్డు లేకుంటే ఆ ధృవీకరణ పత్రం జారీ చేయడం లేదు. మీ సేవలో సాంకేతిక పరమైన సమస్యలతో గంటల తరబడి ఆ నిరీక్షించాల్సి వస్తుంది. ఆన్లైన్ చేసిన దరఖాస్తు పత్రులు కార్యాలయాల్లో సమర్పించాల్సి రావడం అదనపు గార భారంగా మారిందని ఈ అన్న చెప్తున్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆ నలభై సంవత్సరాల లోపు అందరికీ ఏది వ్యాపార నిమిత్తమో లేకపోతే ఆర్థికంగా బలపడడం కోసమో ఏర్పాటు చేసిన రాజీవ్ యువ వికాసం పథకము ఎట్లా ఉంది అంటే ప్రస్తుతం ఒక పెద్దపల్లి జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎట్లాంటి పరిస్థితులను ఎదుర్కొంటుందంటే వాళ్ళు ప్రభుత్వం చెప్పిన ముచ్చట ఏంటంటే తెల్లరే అంటే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఆదాయ ధృవీకరణ పత్రంతో ఈ యొక్క రాజీవ్ యువ వికాసాన్ని అప్లై అంటే దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. మరి ఆ యొక్క ఆదాయ ధృవీకరణ పత్రం కావాలంటే తహసీల్దార్ కార్యాలయంకు వెళ్తే మరి అక్కడ తెల్ల రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఆదాయ ధృవీకరణ పత్ర పత్రం ఇస్తారన్న ముచ్చట మర్చిపోయింది కావచ్చు ప్రభుత్వం. మరి వాళ్ళు ఏమడుగుతున్నారు, మండలికి వెళ్తే వాళ్ళు మీకు రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఏమో రేషన్ కార్డు లేకపోయినా ఆదాయ ధృవీకరణ పత్రంతో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్తున్నది. ఏదేమైనా కూడా దరఖాస్తు చేసుకుందామంటే సర్వర్ ప్రాబ్లం, సాంకేతిక సమస్యలు వెల్లువెత్తుతున్నాయి. మీ సేవలలో గంటల తరబడి నిలబడాల్సి వస్తుంది. మరంటే సర్వర్ల సమస్యల వల్ల అంటే సాంకేతిక సమస్యల వల్ల మీ సేవలోనే ఉండాల్సి వస్తుంది. మరి ఒకవేళ ఉండి ఆ యొక్క దరఖాస్తును పూర్తి చేసిన తర్వాత లేదంటే ఆ యొక్క ధృవీకరణ పత్రాన్ని అప్లై చేసిన తర్వాత అదనపు భారంగా ప్రజలకు అదనపు భారంగా ఆ పత్రాలను కార్యాలయాలకు చేర్చాల్సిన అవసరము ప్రజలకు అంటే దరఖాస్తుదారుడికి ఎంతైనా ఉందనేసి చెప్పుకోవాలి.
ఇంత సమస్యలు జరుగుతున్నా కూడా అధికారులు కానీ మరి ప్రభుత్వం కానీ వీటి మీద వీటి మీద ప్రచారం అనేది లేదనే చెప్పుకోవాలి. అపోహలను కలిగి ఉన్న ప్రజలకు, లేదంటే అపోహలు కలిగిస్తున్న కొంతమంది ఉంటారు కదా, అపోహలు ఏ పథకానికైనా కూడా ఒక అపోహను కల్పిస్తారు. ఆ అపోహలను పోగొట్టడానికి ప్రభుత్వం ఎలాంటి ప్రచారాన్ని కూడా చేస్తలేదు. మరి పూర్తి స్థాయిలో ప్రజలకు ప్రభుత్వం ద్వారా మరి అధికారుల ద్వారా ఈ పథకం పైన ప్రచారం పెట్టాలి, ప్రచారం సాగించాలని ప్రజలందరి తరపున మా ఛానల్ ద్వారా కోరుతున్నాము. ఇంకా వార్త ఏంటంటే అంటే కొరవడి ప్రచారం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల నిరుద్యోగ యువత రాయితీ రుణం కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. సంబంధిత శాఖలు తమ పరిధిలో విస్తృత ప్రచారం కల్పించాలని పేర్కొంది. గ్రామీణ ప్రాంతాలలో ఎంపీడీఓలు, మున్సిపాలిటీలలో కమిషనర్ల పర్యవేక్షణలో సందేహాలు నివృత్తి చేయాలని ఉన్నా ఎక్కడా అమలుకు నోచుకోవడం లేదు. దీంతో అవగాహన లోపంతో ఆశావాహులు కార్యాలయాలకు పరుగులు తీస్తున్నారు. కొందరు జిల్లా కార్యాలయాలకు వెళ్తుండడంతో రవాణా ఛార్జీలు భారమవుతున్నాయని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం చెప్పింది ప్రచారం చేయాలి, స్థానికంగా ఉండే ఎంపీడీఓలు, అదే విధంగా మున్సిపల్లు, గ్రామ పంచాయతీలు అయితే గ్రామ పంచాయతీలు ప్రచారం చేయాలి రాజీవ్ యువ వికాసం పైన. మరి ప్రజలకు ఎలాంటి అపోహలున్నా తొలగించే ప్రయత్నం చేయాలని ప్రభుత్వం చెప్పినా కూడా పూర్తిగా అధికారులు వీటిపైన నిర్లక్ష్యం వహిస్తున్నారు అని చెప్పేసి అన్న మనకు చెప్తున్నాడు. మరి ఒకవేళ తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మండలికి వెళ్తున్నారు, అంటే మండల కార్యాలయాలకు వెళ్తున్నారు, మున్సిపల్ కార్యాలయాలకు వెళ్తున్నారు. ఏది దిక్కుదోచని పరిస్థితిలో ఉంటే జిల్లా కార్యాలయానికి కూడా వెళ్ళి తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల కార్యాలయాలకు వెళ్ళాలంటే ప్రజలు రవాణా ఛార్జీలను ఖర్చు పెట్టుకొని వెళ్తున్నారు. మరి అది కూడా అంటే దరఖాస్తుతో పాటుగా ఈ రవాణా ఛార్జీలు కూడా ప్రజలకు అదనం భారం పడుతున్నాయని చెప్పేసి అన్న మనకు చెప్తున్నాడు. శాఖల వారీగా వచ్చినవి బీసీలు పంతొమ్మిది వేల రెండు వందల మంది, ఎస్సీలు ఎనిమిది వేల మూడు వందల ఒక ఒకరు, మైనార్టీలు పదహారు వందల ఎనిమిది మంది ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఆర్భాటమే తప్ప అవగాహన అనేదే ఆ అవగాహన అనేది ఏది? రేషన్ కార్డు లేకుండా ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. కుటుంబ ప్రామాణికంగా తీసుకొని రుణం మంజూరు చేస్తారు. ప్రచార లోపంతో కుటుంబ సభ్యులు అందరూ దరఖాస్తు చేసుకుంటున్నారు. గ్రామ మండల స్థాయిలో పథకంపై ఆర్భాటమే తప్ప అవగాహన కల్పించడం లేదని చెప్తున్నారు. రేషన్ కార్డు లేకుండా ఆదాయ ధృవీకరణ పత్రం తోటి అప్లై చేసుకోవచ్చు అని చెప్పిర్రు. మరి ఆదాయ ధృవీకరణ పత్రం ఎట్లిస్తారో అది చెప్పలే. ఇక అంటే వాళ్ళు రేషన్ కార్డు ఉంటేనే ఆదాయ ధృవీకరణ పత్రం ఇస్తా అని చెప్తున్నారు కాబట్టి ఆదాయ ధృవీకరణ పత్రం మరి ఆ విషయము ప్రభుత్వమే చెప్పాలి, ప్రభుత్వ అధికారులే చెప్పాల్సి ఉంటది ప్రజలకు. ఇక ఒక కుటుంబంలో కుటుంబ ప్రామాణికంగా అంటే కుటుంబంలో ఒక్కరికే ఇస్తారు, అంటే రేషన్ కార్డులో ఉన్న వారికి ఒక్కరికే ఇస్తారు అని చెప్పి చెప్పారు కదా. మరి దాని మీద కూడా అవగాహన కల్పించాలి. అవగాహన లేకపోతే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది, అంటే ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు అప్లై చేసుకునే పరిస్థితి కనబడుతుంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటే ముగ్గురు అప్లై చేసుకునే పరిస్థితి కనబడుతుంది. మరి ఒక్కరికే ఇస్తాము లేదా ఇద్దరికి ఇస్తాము, ఎట్లాంటి ప్రామాణికం తీసుకుంటామో ఆ విషయాన్ని చెప్పడం మర్చిపోయింది. ఇక పూర్తిగా అధికారులు వీటి మీద ఎట్లాంటి ప్రచారం అంటే ప్రచారం అంటే మైకులు పెట్టి టెంట్లేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ దినపత్రికలలో, సోషల్ మీడియాలలో, మరి లేదంటే కార్యాలయాల అందుబాటులో ఉన్న అధికారులు ఎవరైనా ఉంటే వచ్చిన ప్రజలకు చెప్పే విధంగా ఉంటే బాగుండేదేమో. మరి మరి పూర్తి స్థాయిగా ఈ పథకం పైన అవగాహన కల్పించకపోవడము అధికారులకే అర్థం కావాలి. ఇక ఇంకేంటిదట అంటే మొరాయిస్తున్న సర్వర్లు సర్వర్లు మొరాయిస్తున్నాయి. కులం, నివాస, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం ఆశావాహులు నిర్వి నిరీక్షించాల్సి వస్తుంది. ఏకకాలంలో కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు రావడంతో మీ సేవ సర్వర్లు మొరాయిస్తున్నాయి. దీంతో రోజుల తరబడి ఎదురు చూసే పరిస్థితి నెలకొంది. ఎంపీడీఓ కార్యాలయాలు, పుర పురపాలిక ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి ఆఫ్లైన్ లో దరఖాస్తులు స్వీకరించి ఆన్లైన్ చేస్తున్నారు. అయితే ఆన్లైన్ చేసిన దరఖాస్తు పత్రాలను కార్యాలయంలో సమర్పించడంపై స్పష్టత లేదు. చాలా మంది రుణం రాదే రాదేమో అన్న అనుమానంతో దరఖాస్తు పత్రులను వ్యయ ప్రసనాలకు గురి అయి కార్యాలయాలకు తీసుకెళ్తున్నారు. అంటే సర్వర్లు, మీ సేవ సర్వర్లు సరిగా పనిచేయట్లేదు అంటే అర్థం చేసుకోవాలి. అంటే ఒకేసారి అప్లికేషన్స్ రావడం వల్ల మీ సేవ సర్వర్లు కూడా దాదాపుగా స్లో అయిపోయినాయి అని చెప్పేసి చెప్తున్నారు. సాంకేతిక సమస్యలు అనేకంగా ఉన్నాయి. ఈ పథకంకు రాజీవ్ యువ వికాసం పైన అనేక సమస్యలు వెల్లువెత్తుతున్నాయి. అంటే సాంకేతిక సమస్యలు అనేది వెల్లువెత్తుతున్నాయి. వీటిపైన అధికారులు స్పష్టతగా స్పష్టంగా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంటదన్న ముచ్చట కూడా చెప్పాలి. ఇక పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ధృవపత్రాల కోసం నిరీక్షిస్తున్న దరఖాస్తుదారులు కులం, నివాసం, ఆదాయ పత్రాల కోసం ఎంఆర్ఓ ఆఫీసులలో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఎవరు దరఖాస్తుదారులు వెళ్ళి అక్కడ నిరీక్షిస్తున్నారు అని చెప్పేసి, అంటే సర్వర్ సమస్యలు, అక్కడ సి సెక్షన్ లో సమస్యలు, అంటే సర్టిఫికెట్ సెక్షన్ లో సమస్యలు వెల్లువెత్తుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సందేహాలు నివృత్తి చేస్తున్నాం. ఎంపీడీఓ కార్యాలయాలు, పురపాలకాల్లో సహాయ కేంద్రాలు ఏర్పాటు చేశాం. దరఖాస్తుదారుల సందేహాలు తొలగిస్తున్నాం. ఆన్లైన్ లో దరఖాస్తు చేసిన వారు పత్రులను కార్యాలయాల్లో ఇవ్వాల్సిన అవసరం లేదు, సిబ్బంది డౌన్లోడ్ చేసుకుంటారు. అరుణశ్రీ అదనపు కలెక్టర్ అమ్మ చెప్తున్నది. పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ అమ్మ అరుణశ్రీ మేడం అమ్మ ఏం చెప్తుందంటే, ఎంపీడీఓ కార్యాలయంలోను, పురపాలక సంఘం అంటే పురపాలక మున్సిపల్ కార్యాలయంలోను, కార్పొరేషన్ కార్యాలయంలోను ప్రజలకు ఉన్న సందేహాలను తీర్చడం కోసము ఒక ప్రత్యేక సెక్షన్ ఏర్పాటు చేసిరు. వాళ్ళు ఆ యొక్క సమస్యలను వాళ్ళకి ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు అని చెప్పేసి మేడం చెప్తున్నది. అదే విధంగా ఎవరైతే ఆన్లైన్ లో అప్లై చేసిరో మీరు వెళ్ళి మళ్ళీ కార్యాలయంలో ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా మేడం అదే చెప్తున్నది. సిబ్బంది డౌన్లోడ్ చేసుకుంటారు, పత్రులను కార్యాలయాల్లో ఇవ్వాల్సిన అవసరం లేదని మేడం చెప్తుంది. అంటే రాజీవ్ యువ వికాసం పైన ప్రజలకు ఒక అవగాహన కనుక కల్పిస్తే పూర్తి స్థాయిగా ఆ పథకాన్ని ఎవరికైతే లబ్ధిదారులు అంటే పొందడానికి అవకాశం ఉన్న లబ్ధిదారులు ఆశావాహులు ఉంటారో వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వము, ప్రజానాయకులు ఎవరైనా మంచిదే, ప్రజానాయకులు ఎవరైనా మంచిదే, ప్రభుత్వ అధికారులు ఎవరైనా మంచిదే, మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా మంచిదే, తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పైన ప్రత్యేక అవగాహన కల్పించే ప్రయత్నం చేయుర్రి. ఇక తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఆదాయ ధృవీ ధృవీకరణ పత్రం ఇస్తారు అని చెప్పేసి రెవెన్యూ వాళ్ళు చెప్తారు. మరి ఇక్కడనేమో తెల్ల రేషన్ కార్డు లేకపో అంటే రేషన్ కార్డు లేకపోయినా కూడా ఆ ఆదాయ ధృవీకరణ పత్రంతో అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి అక్కడ సర్టిఫికేట్ అంటే దరఖా ధృవీకరణ పత్రం రాదు. మరి రానప్పుడు ఎట్లా అప్లై చేయాలన్న విషయం కూడా ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వ అధికారులు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజల తరపున మా నిరుద్యోగిన్యూస్ ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని మరియు అధికారులను కోరుతున్నాం.